ఈసారి టీడీపీ నుంచి పోటీ చేయబోతున్న అనిత గారికి మీ ఓటు ఉండబోతుందా, లేకపోతే వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న జోగులు గారికి ఉండబోతుందా? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఇక్కడైతే టీడీపీ అండి. ఇక్కడ ఈ నియోజకవర్గం మొత్తం కూడా టీడీపీ ఉంటుంది. మా ఊరు కూడా టీడీపీ జనసేన కమ్ముడుగా ఉన్నది కాబట్టి ఈసారి ఇక్కడ పక్కాగా అనిత గారు రావచ్చు. మేము కూడా అనిత గారికి సపోర్ట్ చేస్తున్నాం.
ఓకే.
మేము జనసేన పార్టీ తరఫునే మేము జ పవన్ కళ్యాణ్ గారికి ఎప్పటి నుంచో కూడా పార్టీలో తిరుగుతున్నాం. ఈసారి ఎన్డీఏ కూటమిలో ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మ్యాక్సిమం వెళ్ళిన నూట ముప్పై సీట్ల వరకు రావచ్చని మా అంచనా. ఇది
ఎందుకు మీరు జనసేనకి వేయాలనుకుంటున్నారు ఓటు?
జనసేన అంటే జనసేన సిద్ధాంతాలు నచ్చి పవన్ కళ్యాణ్ గారు చేసే విధి విధానాలు నచ్చి మేము జనసేనలో చేయడం జరిగింది. ఫస్ట్ నుంచి ప్రజారాజ్యంలో కూడా తిరిగాం. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక విధ అభిమానం, దానికి తోడు పవన్ కళ్యాణ్ చేసే సాయం కాబట్టి జనానికి చేసే మేలు, ఆయన నడిచే సిద్ధాంతాలు, దీన్ని బట్టి మేము పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నాం అని అనుకున్నాం.
ఓకే. అయితే మిమ్మల్ని జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు?
జగన్ గారి ప్రభుత్వం అంటే డెవలప్మెంట్ లేదండి, రోడ్లు లేవు, సైడ్ కాలువలు లేవు. అంటే డెవలప్ మన జనాలని ఏదో మే మేపడానికి అనేసి అంటే జనాల మీద సొమ్ము ఇస్తున్నారు తప్ప డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు. కాబట్టి జగన్ గారు సపోర్ట్ ప్రభుత్వానికి ఓటు వేయకూడదు అనేసి అనుకున్నాం.
ఓకే.
నూట యాభై ఒక సీట్లు వచ్చి ఇరవై రెండు ఎంపీలు వచ్చినా కూడా మనకు ప్రత్యేక హోదా తీసుకురాలేదు. మూడు రాజధానులు అది చేయలేదు. పోనీ ఒక రాజధానికి ఫస్ట్లోనే బిల్లు పాస్ చేసిన జగన్ గారు ఇప్పుడు మూడు రాజధానులను మూడు రాజధానులు కూడా పూర్తి చేయలేదు. నాన్నగారు ప్రవేశపెట్టిన పోలవరం ప్రాజెక్టును కూడా ఆయన అసలు ముహూర్తం కూడా పెట్టలేదు. అప్పుడు టీడీపీ హయాంలో సెవెంటీ టూ పర్సెంట్ ఎంత అయింది, ఇప్పుడు అసలు ఒకసారి ఒక శాతం కూడా పూర్తి చేసినట్టు నాకు తెలిసినంత వరకు లేదు. ఇలాంటివన్నీ చూసి మా యువతకు ఉద్యోగాలు లేక మన ఇండస్ట్రీస్ కూడా వచ్చిన ఇండస్ట్రీస్ కూడా టీడీపీ హయాంలో వచ్చిన ఇండస్ట్రీస్ కూడా వెళ్ళిపోవడం వల్ల జగన్ గారు డెవలప్మెంట్ ఏమీ లేదు. అప్పుల పాలు చేసి రేట్లు పెంచి ఇసుక ఇసుక మద్యం ఇసుక మద్యం కూడా అక్రమంగా తరలిస్తున్నారు. వాటి వల్ల కూడా చాలా వరకు జనాలు నష్టపోయారు. దీనివల్ల జగన్ గారి ప్రభుత్వానికి మేము సపోర్ట్ చేయకుండా ఈసారి ఎన్డీఏ ప్రభుత్వానికి సపోర్ట్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
దీనికి పవన్ కళ్యాణ్ గారు కూడా మన వైఎస్ఆర్ యువ రైతు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అనే వైఎస్ఆర్ పార్టీది జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయకపోవడానికి కారణం ఆయన విధానాలు నచ్చక, ఆయన చేసే పరిపాలన నచ్చకే పవన్ కళ్యాణ్ గారు ఈసారి ప్రభుత్వం ప్రజలకి అండగా ఉండాలి, ప్రభుత్వం మారాలి అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేశారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకం కాదు, ఆయనతో విభేదాలు లేవు. ఇది మేము చెప్పదలుచుకున్నాం.
ఓకే. మరి సార్ ఎంపీగా పోటీ చేయబోతున్న కూటమి నుంచి Cm Ramesh గారు అండ్ అలానే వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు, వీరిద్దరు ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
Cm Ramesh గారు అండి. సీఎం ఇప్పుడు ఆల్రెడీ పైన ఎన్డీఏ ప్రభుత్వం అంటే మన బీజేపీ వచ్చేటట్టు ఉంది సెంటర్లోనే. ఇప్పుడు సెంటర్లో వచ్చిన బీజేపీ వల్ల మనకి ఇక్కడ సెంటర్లో ఆయన బీజేపీ అభ్యర్థి, దాంతోపాటు మోదీ గారితోనే అమిత్ షా గారితోనే జేపీ నడ్డా గారితో ఆయన సన్నిహిత సంబంధాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటి వ్యక్తిని మనం ఇక్కడ గెలిపించుకుంటే మా అనకాపల్లి నియోజకవర్గంతో పాటు మా మా పార్లమెంట్ నియోజకవర్గంతో పాటు
మరి బూడి ముత్యాల నాయుడు గారు లోకలే కదా?
లోకల్ అయినా సరే ఇప్పుడు నూట యాభై సీట్లు ఇరవై రెండు ఎంపీలు తీసుకొచ్చిన వీళ్ళు ఏం చేయలేకపోయారు. బూడి ముత్యాల నాయుడు గారు అంతకుముందు వ్యవసాయ శాఖ మంత్రి ఏదో చేసి ఉంటారు అనుకుంటాను. ఆ వ్యవసాయ శాఖ మంత్రి చేసినప్పుడు జగన్ గారినే విమర్శించి ఏమి ఎదిరించి మాట్లాడలేని వ్యక్తి పాపం ఎంపీగా వెళ్ళి అక్కడ మోదీ గారితో మాట్లాడి ఏం చేయగలరు అనేసి మా ఉద్దేశం.
నమస్తే అండి, మీ పేరు?
శివరాజ్ అండి.
శివరాజ్ గారు, ఈసారి గెలుపు టీడీపీ నుంచి పోటీ చేయబోతున్న అనిత గారి వైపు ఉండబోతుందా, వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న జోగుల వారి వైపు ఉండబోతుందా?
అనిత గారి వైపే ఉంటుందండి.
అనిత గారి వైపు. మీ ఓటు ఎటు?
అనిత గారి టీడీపీ, జనసేన.
జనసేన. సో ఎందుకు అటేయాలనుకుంటున్నారు ఓటు?
డెవలప్మెంట్ కోసం.
డెవలప్మెంట్ కోసం. ఓకే, డెవలప్మెంట్ అంటే మరి జగన్ గారి ప్రభుత్వంలో డెవలప్మెంట్ లేదంటారా?
డెవలప్మెంట్ ఎక్కడ ఉందండి? ఇప్పుడు లక్ష రూపాయలు అప్పు తెచ్చి మీకు పది మందికి పది వేలు పనిచేసామనుకో, అప్పు మన మీదే కదా పడుతుంది. అది కాదు కావాల్సింది. ఒక ఒక ప్రతి ఇంట్లో ఒక అబ్బాయి ఉంటాడు. ఆ అబ్బాయికి ఉద్యోగం వచ్చేలా మనం కంపెనీస్, IT companies అన్నీ మనం తీసుకొస్తే ఆడు ఈ సంక్షేమ పథకాల మీద ఆశపడ్డాడు. ఒక ఇంట్లో ఒక ఇరవై వేలు వస్తే వీళ్ళందరికీ అమ్మఒడి నాన్నఒడి ఏం అవసరం లేదు. అలాగే మనం పరిపాలన చేయాలి. యూపీ చేస్తుంది అలాగా, యోగి ఆదిత్యనాథ్ అండ్ నితీష్ కుమార్ కూడా చేస్తున్నారు. Bihar Naveen Patnaik Odisha, Odisha C M is number one first C M in India, top most. అలా మనం చెయ్యాలి. అంతేగాని అప్పులు తెచ్చేసేసి పది మందికి పదిహేను వేలు ఇచ్చేసుకుంటే అది డెవలప్మెంట్ ఏమి ఉండదు. అది మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన. అది మేము గ్రాడ్యుయేషన్ అయ్యి బయటకు వచ్చేసాం. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నారు. ఐదు సంవత్సరాలు అవుతుంది. మన లాస్ట్ ఎలక్షన్ మూమెంట్ నుండేమో గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చాడు, అయ్యింది. అది పెడతాడో నెక్స్ట్ వచ్చి గవర్నమెంట్ చేస్తుందో చేయదో తెలియదు. ఎప్పుడు ఏపీకి పోలీస్ కానిస్టేబుల్ రెండు వేల ఇరవై రెండులో క్లైమాక్స్లో ఇచ్చారు. ఈ ఏళ్ళకి కూడా ఫిజికల్ ఈవెంట్స్ కండక్ట్ చేయలేదు మాకు. ఇంకేటుంది చెప్పండి, ఏ నమ్మితే ఈ గవర్నమెంట్ని నమ్మలేం కదా.
అయితే మీరు గవర్నమెంట్ చేంజ్ అవ్వాలనుకుంటున్నారు?
కంపల్సరీ.
ఒకవేళ గవర్నమెంట్ చేంజ్ అయితే మీరు అనుకున్న మార్పు వస్తుందా?
వస్తుంది, వస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు దేనికి కూడా లొంగని మనిషి. అతని డబ్బే కావాలనుకుంటే సినిమాలు చాలు, సినిమాలు చాలు, యాడ్లు చాలు అన్ని.
మరి గత పది సంవత్సరాలుగా రాలేదు కదా, మరి ఈసారి అయినా ఆయన గెలుపు ఉండబోతుందా?
కంపల్సరీ అండి. ఒకసారి జనాలు అందరూ చూడాలనుకుంటున్నారు ఆయన కూడా. మన పిఠాపురం నామినేషన్ వేసినప్పుడు మేము కూడా వెళ్ళాం. ఈజీగా సిక్స్టీ నుంచి సెవెంటీ కే మెజార్టీ ఈజీగా వస్తుంది ఈసారి కంపల్సరీ.
ఓకే, ఆయన గెలుపు ఉంటుంది సరే, ఎంపీగా పోటీ చేయబోతున్న Cm Ramesh గారు కూటమి నుంచి, వైసీపీ నుంచి బూడి ముత్యాల నాయుడు, వీరిద్దరిలో గెలుపు?
ఖచ్చితంగా. CMRamesh as a R S S candidate B J P, జై శ్రీరామ్. ఖచ్చితంగా బీజేపీ Cm Ramesh గారు విన్.
ఓకే ఈసారి టీడీపీ నుంచి పోటీ చేయబోతున్న అనిత గారికి మీ ఓటు ఉండబోతుందా, లేకపోతే వైసీపీ నుంచి పోటీ చేయబోతున్న జోగులు గారికి, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
ఓకే.
అనిత గారు గెలుస్తారండి.
అనిత గారి. సో మీ ఓటు అనిత గారికి అంటారు. ఎందుకు అనిత గారికి వేయాలనుకుంటున్నారు?
అంటే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి, కూటమి గెలవాలని చెప్పారు కాబట్టి మేము అనిత గారికి వేయాలని కోరుకుంటున్నాం.
సో అయితే మరి గత ప్రభుత్వం మీకు వల్ల మీకు ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
మీరు వచ్చేటప్పుడు రోడ్లు బాగున్నాయండి?
ఉమ్.
లేవు కదా.
ఉమ్.
మా కుడిచర్ల రోడ్డు కూడా అసలు మొన్న సీఎం జగన్ వచ్చారు మా ఊర్లో, స్టే చేశారు.
ఉమ్.
ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ రోడ్ బాగోదు, దాన్ని కూడా వాళ్ళు ఏం చేశారంటే కంకరతో వేసి చేశారు.
ఉమ్.
తా ఇన్నాళ్ళు ఒక సీఎం వస్తే రోడ్లు వేసేవారు, ఇప్పుడు అలా లేదు కదా. ఒక సీఎం వస్తే కంకర వేసి కప్పారు అంతే.
ఉమ్. ఉమ్.
సీఎం వస్తే ఎంతో డెవలప్ అవుతుంది, ఒక సొంతగా ఊరు మా ఊరు అనుకున్నాం. కానీ వస్తే వాళ్ళు పుట్టి గ్రావెల్ వేసి పై పైన మేకప్ చేశారు.
ఉమ్. ఉమ్.
ఇంకా తార్ రోడ్డు అని వేస్తారేమో అనుకున్నాం, అంత లేదు.
ఉమ్. ఉమ్.
డెవలప్ ఏం లేదు కదా. ఒక IT company కూడా తేలేదు ఇప్పుడు వచ్చి కదండి.
ఉమ్. ఉమ్. సో మీరేం చదువుకున్నారు?
నేను ఇంటర్ చదివాను.
ఇంటర్ చదివారు. అయితే మరి జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే మీరేం చెప్తారు మీ మాటల్లో?
ఏం బాగాలేదండి, బాగాలేదు.
ఏం బాగాలేదంటారు. ఉమ్.
అకౌంట్లో డబ్బులు వేయడం తప్ప డెవలప్మెంట్ ఏం లేదు కదండి.
ఉమ్.
బటన్ ఒక డబ్బులు వేస్తే డెవలప్మెంట్ అవ్వదు కదా.
ఉమ్.
ఉద్యోగాలు ఇవ్వాలి. అందరు చాలామంది చదువుకున్న నిరుద్యోగులు యువత ఉన్నారు, డిగ్రీ చదువుకున్న బోల్డు మంది యువత ఉన్నారు, వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలి కదండి.
ఉమ్. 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 అంటే అందరికి కావాల్సిన సంక్షేమ పథకాలు అందిస్తున్నారు కదా, ఒకటే కా వద్దు అని అంటారు, అభివృద్ధి కావాలంటారు.
సంక్షేమం పాటు అభివృద్ధి కూడా ఉండాలి కదండి.
ఉమ్.
అభివృద్ధి లేనిదే సంక్షేమం ఎందుకు?
ఉమ్.
సంక్షేమం ఇచ్చి వేస్ట్ కదా, ఎంత అభివృద్ధి లేనిదే.
ఉమ్. సో మరి ఈసారి మీ- పవన్ కళ్యాణ్ గారు చెప్పారని చెప్పేసి అనిత గారు కోటేయాలంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గత పది సంవత్సరాలుగా మరి గెలవలేదు, ఈసారి ఆయన గెలుపు వస్తుంది అని అంటారా?
నేను మొన్న పిఠాపురం వెళ్ళాను మేడం నామినేషన్ వేయడానికి.
ఉమ్.
ఆ రోజు జనం చూస్తే మీకు అప్పుడే అర్థమైపోయి ఉంటుంది గెలిచినట్టే అనుకుంటున్నాను నేను.
ఉమ్. ఉమ్.
పక్కా యాభై వేలు మెజార్టీ గెలుస్తారు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే. సో మరి అయితే ఎంపీగా పోటీ చేయబోతున్న CmRamesh గారు కూటమి నుంచి, వైసీపీ నుంచి బూడిముత్యాల నాయుడు గారు. బూడిముత్యాల నాయుడు గారు లోకల్, ఆయన నాన్ లోకల్. మరి ఎవరికి వేయాలనుకుంటున్నారు ఓటు?
లోకల్ నాన్ లోకల్ అనేది అనవసరం మేడం.
ఉమ్.
ఓటు అనేది బీజేపీ కేంద్రం నరేంద్ర మోడీ గారు రావాలని అని మేము అనుకుంటున్నాం.
ఉమ్.
కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఇక్కడ మోడీ ఎంపీగా నిలబడుతున్నారు కాబట్టి బీజేపీ తరఫున ఆయన కూడా రావాలని మేము కోరుకుంటున్నాం మేడం.
ఉమ్. సో మరి ఆయన లోకల్ కాదు కదా, మరి ఆయన వస్తే మీకు అభివృద్ధి చేయగలరా నిజంగానే?
లోకల్ అయినా నాన్ లోకల్ అయినా సరే నరేంద్ర మోడీ మనం అంతే అంతే.
ఉమ్. ఒక ఆయన చూసి ఇటు ఓటు వేయాలనుకుంటున్నారు.